Prema Sangharshana season 2 episode 32 writer Kavya. ఎలా మధ్యాహ్నం కూరల్లో ఉప్పు కారాలు వేసినట్టా? ఇలా సంధ్య మనోహర్తో గొడవ పడుతూ ఉంటే ఇంకెప్పుడు తనని అర్థం చేసుకుంటుంది అని అడిగాడు పృథ్వీ వెటకారంగా. కలహం కూడా మధుర ప్రణయానికి శ్రీకారమే. కానీ సంధ్య మనోల గురించి నువ్వు కంగారు పడకు. వాళ్ళు కలుస్తారని నాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది అని అన్నాడు జితేంద్ర. కంగారు వాళ్ళ గురించి కాదు జిత్తు, నీ చెల్లెలు మనోహర్ మీద ఇంకెన్ని ప్రయోగాలు చేస్తుందో, మళ్ళీ వాటికి నేనెక్కడ బలి అవుతానేమో అని అన్నాడు పృథ్వీ. మేఘన ఏదో చెప్పేంతలో ఫాట్ మని సౌండ్ వినిపించింది అందరికీ. మనోహర్ గురించి ఆకాష్ చెబుతుంటే శ్రీకర్ చెవులు ఆకాష్ మాటలు వింటూనే చేతులు లేఖను కవ్విస్తూ వాటి పని అవి చేస్తున్నాయి. శ్రీకర్ చేష్టలు శృతిమించుతుంటే లేఖ శ్రీకర్ బుగ్గ మీద ఒక్కటిచ్చింది. సౌండ్ ఎక్కడి నుండి వచ్చింది అని అందరూ ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ ఫ్యాట్ మని సౌండ్. ఆ వెంటనే లేఖ తుమ్ము, శ్రీకర్ దగ్గు వినిపించాయి. వర్షిణి అనుమానం వచ్చి మంచం కిందకి వంగి లేఖని శ్రీకర్ని చూసి షాక్ అయ్యి ఇద్దరి చెవులు పట్టుకుని బయటకి లాగింది. లేఖ శ్రీకర్ ఇద్దరు హీ అని పళ్ళికిలిస్తూ నుంచున్నారు. రే ఏంట్రా ఇది అని అడిగాడు అభి. అంటే బావగారు, నేను మీరేం మాట్లాడుకుంటున్నారో విందామని శ్రీని కూడా కిందకి ఇలా అని అంది. అసలు మేము ఈ విషయమే మాట్లాడుకుంటున్నామని ఎలా గెస్ చేసావు అని అడిగాడు ఆకాష్. అంటే బావా, అది నా బర్త్డే రోజు నువ్వు మనోహర్, ఆ డేవిడ్, ఉదయ్, సంజయ్ల గురించి మాట్లాడుకోవడం విన్నాము అని అంది లేఖ. అవును ఆకాష్, మేము అడిగినా మీరు ఎలాగోనో చెప్పరు అని ఆ తర్వాత అడగలేదు మేము అని చెప్పాడు శ్రీకర్. మరి ఫ్యాట్ ఫ్యాట్ మని సౌండ్లేంటి అని అడిగాడు పృథ్వీ. నేను ఒకసారి సంధ్య దగ్గరికి వెళ్తాను అని వెంటనే వెళ్ళిపోయింది లేఖ. నేను కూడా ఇందాక సిస్టమ్ షట్ డౌన్ చేయడం మర్చిపోయాను అని అంటూ శ్రీకర్ కూడా వెళ్ళిపోయాడు. పృథ్వీ వర్ష తల మీద కొట్టి తెలిసి అడిగావో తెలియక అడిగావా హాఫ్ బ్రెయిన్ ఫెలో అంది వర్ష. ఆకాష్, వీళ్ళ పెళ్ళి కూడా త్వరగా జరిపించేస్తే మంచిది కదా అని అంది వర్ష ఆకాష్ తోటి. మొన్న శ్రీ కూడా ఇదే అడిగాడు నన్ను, రేపే అత్తతో మాట్లాడతాను అని అన్నాడు ఆకాష్. ఈ పరిస్థితుల్లోనా అని అంది మేఘన. ఏమవ్వదు మ్యాగీ, ఇంకొక 3 months మన సంఘర్షణకి ఎండ్ కార్డ్ పడుతుంది, అంతా మంచే జరుగుతుంది కూడా, నువ్వు హెల్త్ చూసుకో బంగారం అని చెప్పాడు ఆకాష్. నిజమే మ్యాగీ, ఈ టైంలో నువ్వు ఇవేమీ ఆలోచించుకో, మేమంతా ఉన్నాం కదా, మేము హ్యాండిల్ చేస్తాము, నువ్వు కేవలం బేబీ గురించి నీ గురించి మాత్రమే ఆలోచించు అని అన్నాడు జితేంద్ర.
మీ అందరికీ మంచిదనిపిస్తే ముందుకు వెళ్దాం అని అంది మేఘన. అవును, ఇందాక సంధ్య ఏంటి మనోహర్ని అలా తీసుకెళ్ళిపోయింది? మళ్ళీ ఏం ప్లాన్ చేసిందో ఏంటో అని అన్నాడు పృథ్వీ. లేదు, మనో అన్నయ్యకి thanks చెప్పడానికి అయ్యుంటుంది అని అనిపిస్తుంది నాకు అంది మేఘన. అలా అందరూ ముచ్చట్లు పెట్టుకున్నారు కాసేపు. ఇటు మనోహర్తో, సంధ్య ఇంత త్వరగా ఎలా ఒప్పించావు నువ్వు? నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? ఇంత ఫాస్ట్గా నువ్వు నేను చెప్పింది చేస్తావు అని మనోహర్ చెయ్యి పట్టుకుని ఊపేస్తూ thanks చెప్పింది సంధ్య. నీ ఎగ్జైట్మెంట్ నాకు అర్థమయింది కానీ చెయ్యి ఊపడం ఆపవా అన్నాడు మనోహర్ సంధ్యతో. ఓహ్ సారీ, ఇంతకీ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అంటే అది పేరెంట్ కంట్రోల్ యాప్కి సంబంధించిన ప్రాజెక్ట్ అంట కదా లేఖ చెప్పింది. అప్పుడు నేను కోయంబత్తూర్ యూనివర్సిటీలో సెమినార్కి పీపీటీ ప్రెజెంట్ చెయ్యాలనుకుని డిజైన్ చేసిన యాప్ కూడా ఇంచుమించు ఇటువంటిదే మనోహర్, కిడ్స్ కంట్రోల్ యాప్ అని అంది సంధ్య. గుర్తుంది, అప్పుడు నా వల్లే కదా నువ్వు ఆ సెమినార్లో ఇబ్బంది పడ్డావు. అందుకే ఇప్పుడు నీకు ఎలా అయినా ఈ ప్రాజెక్ట్ రావాలని సార్ని ఒప్పించాను అని చెప్పాడు మనోహర్. ఇంతకీ ఎప్పుడు ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యేది అని అడిగింది మళ్ళీ సంధ్య. ఇంకొక 2 వీక్స్ అని చెప్పాడు. అవునా, సరే ఈలోపు నాకు ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ బ్రీఫ్గా చెప్పు, 3 or 4 లోగోలు డిజైన్ చేసి ఉంచుతా అని అంది సంధ్య. సరే అని ల్యాప్టాప్ తీసుకుని ఇద్దరూ బెడ్ మీద కూర్చొని మనో డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే సంధ్య శ్రద్ధగా విని మనో చెప్పడం అయిపోయాక పీపీటీ చేయడం స్టార్ట్ చేసింది. సంధ్య వర్క్లో లీనం అయిపోయింది. మనోహర్ సంధ్యని రెప్ప ఆర్పకుండా చూస్తున్నాడు. సంధ్య సిస్టంలో దూర్చిన తలని బయటికి తీసి మనోహర్ వైపు చూసింది. మనోహర్ వెంటనే చూపు తిప్పుకుని ఫోన్లోకి చూశాడు. కానీ సంధ్య మనోహర్ చూడటం గమనించక మనోహర్ ఒకసారి ఈ లోగోని చూడు ఎలా ఉంది? ఈ రెండిట్లో ఏది బాగుంది అని అంది ల్యాప్టాప్ మనోహర్ వైపు తిప్పి. రెండూ బాగున్నాయి కానీ చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి సంధ్య అని ఎక్కడెక్కడ కరెక్షన్స్ చెయ్యాలో చెప్పాడు. సంధ్య విని మళ్ళీ సిస్టంలో తల దూర్చింది. ఇంకా కాసేపు ఇక్కడే ఉంటే కంట్రోల్ తప్పేలా ఉన్నాను దేవుడా అని అనుకుంటూ సైలెంట్గా హాల్లోకి వెళ్ళిపోయాడు. ఏమైంది సంధ్య అలా తీసుకెళ్ళింది అని అందరూ ఒకేసారి అడిగారు. ప్రాజెక్ట్కి సంబంధించి ఎగ్జైట్ అయ్యి thanks చెప్పింది అంతే అని చెప్పి టెర్రస్ పైకి వెళ్ళాడు మనోహర్. మనోహర్ టెర్రస్ పైకి వెళ్ళాక మనో కోసం వెళ్ళింది లేఖ. మనోహర్ ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ పిట్టగోడకి ఆనుకుని కూర్చుని ఉన్నాడు. హాయ్ మనో, నీతో మాట్లాడొచ్చా మనోహర్ అని లేఖ మనోహర్ ఎదురుగా నుంచుని అడిగింది. లేఖ మాటలకి లేఖ వైపు తిరిగి ఆ చెప్పు లేఖ అన్నాడు మనోహర్.
లేఖ ముందుగా సెల్యూట్ చేసి మనో పక్కన కూర్చుని ఇందాక ఆకాష్ బావ అందరికీ నువ్వు పోలీస్ ఆఫీసర్ అని చెప్పేశాడు అని జరిగింది చెప్పింది. పృథ్వీ అందుకు భయపడ్డాడా అని అనుకుని అయ్యో అని అన్నాడు మనోహర్. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది అని అంది లేఖ. పృథ్వీ భయపడినందుకా అని అన్నాడు మనోహర్. ఛ కాదు, సినిమా రేంజ్లో ఉంది మీ లవ్ స్టోరీ అని అంది లేఖ. టెర్రరిస్ట్ అటాక్, సంధ్య ఏమో ఏకంగా డాన్కే గురి పెట్టడం, నువ్వు దాని గురించి కాశ్మీర్ నుండి ఆంధ్ర రావడం అంతా బాగుంది. నా బెస్ట్ ఫ్రెండ్ లవ్ స్టోరీ కదా ఇది, ఇంకా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా ఉంది నాకు అని అంది లేఖ మనోహర్ తోటి. మనోహర్ విరక్తిగా నవ్వాడు. ఆ నవ్వుకు అర్థమేంటి అని అడిగింది లేఖ మనోహర్ని. సంధ్యకి నా మీద ఉన్న బ్యాడ్ ఇంప్రెషన్ అసలు పోతుందా లేఖ అని అడిగాడు మనోహర్ బాధగా లేఖను. తప్పకుండా, చూస్తూ ఉండు, మన ప్రాజెక్ట్ అయ్యేలోపు నీ లవ్ సక్సెస్ అవుతుంది అని అంది లేఖ మనోహర్ తోటి. మీ ఇద్దరూ ఒకటైతే హ్యాపీ ఫీల్ అయ్యే ఫస్ట్ పర్సన్ నేనే ఉంటా అనంది లేఖ మనోహర్ తోటి. Thanks లేఖ అని అన్నాడు మనోహర్. అవును అదేంటి ఏదో ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నట్టు అంతలాగా కుస్తీ పడుతోందేంటి ఆ ప్రాజెక్ట్కి, అప్పుడే ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అనంది లేఖ. ఇంతకుముందు తను డిజైన్ చేసిన పీపీటీ ఇలాంటిదే, అదే కోయంబత్తూర్ది, అందుకే ఎగ్జైట్మెంట్తో లోగోని డిజైన్ చేస్తోంది అని చెప్పాడు మనోహర్ లేఖకి. అవునా పోనీలే అని లేఖ అంటూ ఉండగా మనోహర్ ఫోన్ మోగింది. చూస్తే సంధ్య. ఇదేంటి సంధ్య కాల్ చేస్తోంది అని ఫోన్ లిఫ్ట్ చేశాడు మనోహర్. ఏమైంది అని అడిగాడు. ఒకసారి కిందకి రావా, లేఖ హాల్లో ఉన్నట్టుంది, తనని కూడా తీసుకుని రా ఒకసారి అని ఫోన్ పెట్టేసింది సంధ్య. ఏమంటోంది మీ శ్రీమతి అని అడిగింది లేఖ. నిన్ను కూడా తీసుకుని రూమ్కి రమ్మంది మరి అని అన్నాడు మనోహర్. అవునా, ఎందుకు అని అడిగింది లేఖ. ఏమో నాకేం తెలుసు, తీసుకురమ్మంది, పద వెళ్దాం అని అన్నాడు మనోహర్. ఇద్దరూ లేఖ.